అందరికీ నమస్కారం. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ nandamuri taraka rama rao నాకు దైవ సమానులు. ఏ వేదిక మీద మాట్లాడినా అన్నగారి గురించే మొదలు పెడతాను. ఎందుకంటే అడవిరాముడి చిత్రంతో నా జీవితానికి బంగారు బాట వేసిన మహనీయుడు ఆయన. అంతేకాకుండా విశ్వవిఖ్యాతాన్ని ఎందుకు అనాలంటే ఆయన వేసిన పాత్రలు ప్రపంచంలో ఏ నటుడు వెయ్యలేడు, వెయ్యలేదు. ఉదాహరణకి శ్రీకృష్ణుడు ఆయనే, దుర్యోధనుడు ఆయనే, కర్ణుడు ఆయనే. ఏ పాత్రకు ఆ పాత్ర ఇది ఒక్కరే చేశారా అనిపించేలాగా ఉంటుంది. ప్రపంచ సినీ చరిత్రలో ఆయన వేసిన క్యారెక్టర్స్ ఎవరు వేయలేదన్న ఉద్దేశం. ఎందుకంటే శ్రీకృష్ణుడు ఆయనే, దుర్యోధనుడు ఆయనే, కర్ణుడు ఆయనే, మూడు ఒక్కళ్ళే చేశారని ఎక్కడ కనపడదు. అంతేకాకుండా రాముడైనా రావణాసురుడైనా రెండు ఆయనే వేసి మెప్పించారు. రావణాసురుడికి పాత్రకి చాలా గొప్ప పేరు వచ్చింది. అలాగే దుర్యోధన పాత్రకు కూడా ఇప్పటికీ ఎవరు మాట్లాడినా, ఏ స్టేజ్ మీద మాట్లాడినా ఏమంటివి ఏమంటివి అంటూ అన్నగారు అభినయం ఇప్పటికీ కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది. ఈ హిస్టరీ అనేది ప్రపంచ చరిత్రలో ఏ హాలీవుడ్ ఆర్టిస్టు చేయలేదు. కనుక ఆయన విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అనటానికి నిజమైన అర్హుడు. అంతేకాకుండా ఒక హిస్టరీ క్రియేట్ చేశాడు. ఒక నటుడు 9 నెలల్లో ఒక పార్టీ పెట్టి దేశంలో ఉన్న అన్ని పార్టీల వాళ్ళని ఒక స్టేజ్ మీదకి తీసుకొచ్చిన ఘనత కేవలం NTR ఒక్కరికే సాధ్యమైంది. అలా తెలుగుదేశం పార్టీ స్థాపించి ఎన్నో కొత్త కొత్త పథకాలు పేదల కోసం ఎన్నో కొత్త కొత్త పథకాలు పెట్టి ఒక గొప్ప ముఖ్యమంత్రిగా కూడా అనిపించుకున్నారు. అలా అన్నగారి గురించి చెప్పుకోవాలంటే చాలా విశేషాలు ఉన్నాయి. పర్టికులర్గా ఒక విషయం గుర్తు చేసుకుంటాను. ఏంటంటే అడవిరాముడు సినిమా తీస్తున్నప్పుడు కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారనే పాటలో ఏకలవ్యుడు, వాల్మీకి, శ్రీరాముడి పాత్ర మూడు వేయించాను. ఎందుకంటే జీవితంలో నిజంగా రాముడిని కానీ కృష్ణుడు కానీ చూడగలమా అనే ఆలోచన వచ్చి రాముడి పాత్ర లాస్ట్ షాట్గా పెట్టాను. ఆ రాముడి పాత్రలో ఆయన ఎంటర్ అయినప్పుడు శబరి తల ఎత్తలేక ఆయన పాదాలు కనపడతా ఉంటే ఆయన పాదాలను తాకి కన్నీరు కార్చే సీన్ తీసినప్పుడు అన్నగారు ఈ షాట్ ఎలా ఉంటుందంటే నీ శబరి వేషం ఎలా చేయాలో నేను చూపిస్తూ ఆయన కాళ్ళకు నమస్కారం పెట్టాను. నిజంగా నా కళ్ళలోంచి ఒక కన్నీటి చుక్క ఆయన పాదాల మీద పడింది. నా పుస్తకంలో కూడా తర్వాత ఇంకో హిస్టరీ ఏంటంటే, ఏ నటుడికి ఒక పాత్ర వేసినందుకు, అందులో పర్టికులర్గా కృష్ణుడిగా వేసినప్పుడు ప్రతి ఇంట్లో ఆయన బొమ్మ పెట్టుకుని పూజ చేసిన చరిత్ర ఏ నటుడు జరగలేదు. కొంతమందికి గుళ్ళు కట్టుండొచ్చు, కానీ ప్రతి గుడిసెలోనూ ప్రతి ఇంట్లోనూ రామారావు కృష్ణుడి బొమ్మ లేని ఇల్లు లేదు. అందుకనే ఆయన చిరస్మరణీయుడు, ఆయనకు ఆయనే సాటి, నాకు ఆరాధ్య దైవం. అన్నగారి శత జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. శత జయంతి సరిపోదు, ఎన్ని వెయ్యేళ్ళు కొన్ని వేల ఏళ్ళు ఉన్నా కూడా అన్నగారు తెలుగువాడి ప్రతివాడి గుండెల్లోనూ చిరస్థాయిగా నిలిచిపోతాడు. జోహార్ NTR.